నమస్తే అండి. హ్యూమన్ రైట్స్, వాల్యూస్, ప్రపంచాన్ని పెద్ద ఉద్ధరించేస్తున్నాము అని బిల్డప్ ఇచ్చే అమెరికా తన స్వార్థానికి వచ్చేటప్పటికి మాత్రం వెనక ముందు ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకుంటుందండి. దానికి ఉదాహరణలు చాలా ఉన్నాయి. వియత్నాం వార్ ఉంది. వియత్నాం వార్లో చెప్పాలంటే అమెరికాకి భంగపాటు ఎదురైంది. ఈ భంగపాటు నుంచి ఎలాగైనా సరే వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వాలని చెప్పి ఏజెంట్ ఆరెంజ్ అని ఒక కెమికల్ని వాడి మొత్తం డిస్ట్రక్షన్ చేసిందండి, జీవజాలాన్ని, జంతుజాలాన్ని, మనుషుల్ని కూడా. అయినా గెలవలే. వియత్నాం వార్లో అమెరికా ఓడిపోయినట్టే. నెక్స్ట్ ఇంకో ఎగ్జాంపుల్ తీసుకుంటే సద్దాం హుస్సేన్, ఇరాక్ ఆయిల్ డీల్స్కి అనుకూలంగా వ్యవహరించడం లేదని ఏకంగా ప్రపంచ ఉగ్రవాదని ముద్రేసి ఆ దేశంలో ఉన్న జనాల్ని చంపి, ఆఖరికి అతన్ని కూడా చంపి తన తాలూకా బుద్ధి ఏంటి అనేది బయట పెట్టుకుంది. ఇప్పుడు ఇండియా వంతు. ఇప్పుడు ఇండియా మాట వినలేదు అని చెప్పి ఇండియాని టార్గెట్ చేసి ఇండియా మీద 50% టారిఫ్లు విధించింది. తన ప్రయోజనాల కోసం దిగుమతులు చేసుకుంటున్న వాటి విషయంలో మాత్రం ట్రంప్ నాకు తెలియదు అని సమాధానం ఇస్తారు. ఇలాంటి దాష్టికమైన చర్యలు అమెరికా చేస్తూ ఉంటుంది. అది ట్రంప్ అని కాదు, అక్కడ అమెరికా తాలూకా ఆ సిస్టమే ఆ విధంగా వర్క్ చేస్తూ ఉంటుంది. మరి చాలా యుద్ధాలు అమెరికా ఆ విధంగానే చేసింది. లక్షల మంది చనిపోవడానికి కారణమైంది. జపాన్ తీసుకోండి, పెరల్ హార్బర్ మీద దాడి చేసింది అంతే. ఒక చిన్న దేశం ఎంత పెద్ద దేశం మీద దాడి చేస్తుందా అని చెప్పి పెరల్ హార్బర్లో జరిగిన నష్టం పెద్ద ఏం కాదు, అక్కడ ప్రాణహాని కూడా పెద్ద జరగలేదు. కాకపోతే హార్బర్ దుర్భేద్యం అని చెప్పిన హార్బర్ మీద దాడి చేసి అమెరికా తాలూకా పొగర మీద దెబ్బ కొట్టింది జపాన్. అది తట్టుకోలేక ఏకంగా అణుబాంబుల్ని అమెరికా ప్రయోగించింది జపాన్ మీద. లక్షల మంది చనిపోయారు. ఇప్పటికి కూడా వాళ్ళ తాలూకా ఆనవాళ్ళు ఆ విధంగానే సజీవంగా ఉన్నాయి. అంటే అమెరికాకి మానవ హక్కులు తొక్క తోలు అని చెప్పే కబుర్లలో ఎటువంటి నిజాలు ఉండవు. అమెరికాకి కావాల్సింది కేవలం వాటి స్వార్థం, ఆ దేశ ప్రయోజనాలు, వాళ్ళ ప్రయోజనాలు మాత్రమే. కాబట్టి ఇలాంటి వాళ్ళని తట్టుకోవాలంటే భారతదేశం ఖచ్చితంగా ఎంతో పట్టుదలతో అభివృద్ధి చెంది ఫస్ట్ పొజిషన్కి వెళ్ళి వాళ్ళని కొట్టాలి తప్ప ఇంకో మార్గం లేదు. జై హింద్. Thank you.